గంట సేపు నేను తిరుగుతున్నా, ఇంకా పోలా. నొక్కేస్తాను, పోస్ట్ మార్టంలో చూసుకోండి.
నేనేసి మాట్లాడుతున్నాను. మీ అబ్బాయి కెవిన్ ఆఫీసు మేడ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు.
Your bank rely mutual fund company వ్యాపారంలో నష్టం ఏర్పడి దివాలా తీసినందువల్ల దాని మీద నేరపత్రిక దాఖలు చేయటానికి ఎటువంటి ఆధారాలు లేవని పోలీస్ శాఖ న్యాయస్థానంలో తెలిపింది.
వాడు వర్గాల నుంచి మొదటిగా చదివి ఉద్యోగానికి వెళ్ళాడని సంతోషపడ్డాను. ఆడిని చంపేశారు. మనం ఏమీ చేయలేకపోతున్నామే.
మనం ఏం చేయగలం చెప్పు? మన దగ్గర డబ్బు లేదే, బలం లేదే. కొట్టినా చంపినా దేవుడా కాపాడు కాపాడు అని గోడు పెట్టుకుంటాం, కానీ రావడం లేదే.
ఆయన పిలిచింది దేవుణ్ణి, కానీ దేవుడు పంపింది డెవిల్ని. కవిన ఆశ ప్రజలు మోసపోయిన డబ్బుని వాళ్ళకి తిరిగి ఇప్పించడమే. సో ఆ 25,000 కోట్లు ఎక్కడున్నాయని చైర్మన్ని లైవ్గా ఎంక్వైరీ చేయబోతున్నాం. కమిషనర్ సార్, ప్రెస్తో పాటు ఆంటోనీని కూడా లోపలికి పంపించండి.
ప్రెస్ వాళ్ళని లోపలికి రమ్మని డిమాండ్ చేస్తున్నాడు.
నీ డిమాండ్ ఏంటి?
2.
న్యూస్ ఛానల్స్ అన్నీ లాస్లో నడుస్తున్నాయ్యా. ఓనర్లు వేరే గత్యంతరం లేక రన్ చేస్తున్నారు. సగం
ఓకే, లిక్విడ్.
సరే, ట్రై చేస్తా మరి.
ఏంటి సార్ 1,00,000 అడుగుతున్నాడు, మీరు ఒప్పేసుకున్నారు?
ప్రభా, అక్కడేం చేస్తున్నావు నువ్వు? అడిగితే సీనియర్ గీనియర్ అని కథలు చెప్తా. నిన్నొచ్చిన అబ్బాయి బెస్ట్ ఎంప్లాయీ అవార్డు తీసుకోబోతున్నాడు. 1000 రూపాయలు ఇంక్రిమెంట్ కూడా. అక్కడ ఎవరి వెనక తిరుగుతున్నావు?
ఓ మెయిన్ సోర్స్తో మాట్లాడుతున్నాను madam. Life time live opportunity. కానీ 10 లక్షల రూపాయలు లిక్విడ్గా అడుగుతున్నాడు. బిలో the belt దిగి ఎంతో ప్రయత్నించాను, అస్సలు తగ్గట్లేదు మేడం.
ఓకే చెప్పు, ఇచ్చి పంపిస్తాను.
Okay madam. నీ 1000 రూపాయల ఇంక్రిమెంట్తో నేను నాలుగేసుకోనా? Bloody fool. Higher పోస్టులు మొత్తం అంతటా ఇలాంటి మేధావుల్ని వెతికి మరీ తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారు. చావని ప్రజలు చావని. నేను కొన్నాళ్ల వరకు ఏ హయ్యర్ పోస్టుకి వెళ్లాలనుకోవట్లేదు. ఏంట్రా లుక్, 1000 రూపాయలు ఇంక్రిమెంట్, 10 ఏళ్ళ లిక్విడ్ వస్తుంది, తీసుకుని ఉంచు.
అయినా మనిషికి ఇంత స్వార్థం ఎందుకు సార్?
అదా బెస్ట్ ఎంప్లాయీ. స్వార్థంగా ఉన్నందువల్లే వాడు అసలు మనిషి అయ్యాడు.
నేను బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు ఓ గ్లాస్ తీసుకునిరా.
ప్రభా, కొద్దో గొప్ప కంటెంట్ ఉంటే మా మొహాన్ని కొట్టచ్చుగా.
బ్యాంకు ముందు సెల్ఫీ దిగి మీ ఛానల్ ట్విట్టర్ అకౌంట్లో పెట్టు, ట్రెండ్ అవుతుంది. ట్విట్టర్ వాడైనా సంపాదించుకుంటాడు.
చూస్తున్నాను, చెప్పు.
సార్, లైవ్ ఎలాగైనా కట్ చేయమని చెప్పి చైర్మన్ని కాపాడండి సార్.
15% కమిషన్ తీసుకోవడానికే తలప్రాణం తోక్కొస్తుంది. మీరు అంత తేలిగ్గా 25,000 కోట్లు ఎలా కొట్టేశారా? మా బాబు చదువుకోమన్నప్పుడే విని ఉండాలి. సారీ నాన్న. పిఏ అమౌంట్లో సగం కావాలి, లేదా మీరే చూసుకోండి.
నేను మీకు తప్పకుండా ఇప్పిస్తాను సార్, కాపాడండి ప్లీజ్.
నాన్నగారు చదువా పవర్ అని అడుగుతారు కదా సార్.
ఏం కమిషనరు, ఏంటి డీజీపీ సెంట్రల్ మినిస్టర్ ఫోన్ చేస్తే తీవా? ఈ లైవ్ రాకూడదు, పోలీసులు లోనకు పంపు, ఆ నెత్తికొచ్చేయి.
సారీ సార్, ప్రజల ప్రాణాలకు ఆపదొస్తుంది.
చెప్పింది చెయ్యి, నేను చూసుకుంటాలే.
మీరు చెప్పింది అలాగే టైప్ చేసి ఓ సంతకం పెట్టి పంపండి, పోలీసులు లోపలికి పంపిస్తాను.
జీ విన్నారా? ఏం చేయమంటారు?
ఎప్పుడు చేసేదే.
మరి చేసేద్దామా?
ప్రభా ఈ పని చేస్తే 2 కోట్లు ఇస్తాను. సమజ్గే, అర్థమైందా?
సార్ ఎంతన్నారు?
2 కోట్ల రూపాయలు.
2 కోట్ల?
Yes, please help.
Done. ఏ ప్రభా, 10 నిమిషాల్లో లోపలికి వెళ్ళాలి, నువ్వు కెమెరా.
భవానీ, నేనెందుకు లోపలికి?
వెళ్ళాల్సిందే.
మా సార్ లోపలికి వెళ్తే దుమ్ము దులిపేస్తారు, నో డౌట్. వెళ్ళండి బెస్ట్ ఎంప్లాయీ.
ఏం మాట్లాడుతున్నావు? నేను లోపలికి వెళ్తే ఛానల్కి న్యూస్ ఎవడిస్తాడు?
మీరు వెళ్ళండి.
రిస్క్ అయ్యా.
ఏ ఆంటోని కూడా లోపలికి వస్తున్నాడు. ఇంతవరకు పబ్లిక్ అవన్నీ చంపినవాడు నిన్ను మాత్రం చంపుతాడా? కోటి రూపాయలయ్యా, 50 లక్షలు నాకు, 50 లక్షలు నీకు.
50 లక్షలా? సరే, అది చూసేద్దాం.
ఎందుకు అందరినీ ఇలా కూర్చోపెట్టావు?
ఏదైనా సరే అగ్రిమెంట్లో సైన్ చేసి మాట్లాడుకుందాం. దానికి సంబంధించిన అగ్రిమెంట్ ఇది. చదివి సంతకం పెట్టండి.
లెటర్స్ ఇంత చిన్నవిగా ఉన్నాయేంటి?
మీ బ్యాంక్ ఫామ్లో అక్షరాలు ఏ సైజు అదే సైజు చైర్మన్ సార్. ఏంటి ఆంటోనీ, బయట మన ప్లాన్ ప్రకారం అంతా పక్కాగా జరుగుతుందా?
ప్రెస్ అది ఎందుకు?
ప్రజల ముందు లైవ్గా ప్రూవ్ చేయబోతున్నా.
లైవ్కి అసలు ఒప్పుకోను.
సంతకం పెట్టారు చైర్మన్, మీ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా షేర్ చేయొచ్చని సంతకం పెట్టారు. ఈ రూల్ కూడా మీ యో బ్యాంక్ అకౌంట్ ఫామ్ నుంచి తీసిన రూలే సార్.
Live ready sir.
ఓయ్, నువ్వు ఊరుకోవయ్యా.
నేనేం చేశాను?
ప్లీజ్, లైవ్ ఏం అక్కర్లేదు, నన్ను క్షమించి వదిలేయండి.
క్షమించి వదిలేద్దాం అనుకుంటే మీ సిబిల్ స్కోర్ తక్కువగా ఉంది sir. Start camera.
Rolling sir.
Yes yes, live it.
Action. నీ మ్యూచువల్ ఫండ్లో ప్రజలు పెట్టుబడి పెట్టిన 25,000 కోట్లు ఎక్కడా?
దానికి నా బ్యాంకుకి సంబంధమే లేదు
సార్. ఫామ్ మీద మీ బ్యాంక్ పేరు రాస్తుంది, యో బ్యాంక్ రిలై మ్యూచువల్ ఫండ్ అని.
అందులో మా షేర్ 40%, మిగతా 60% వాళ్ళది.
సార్, పోనీ నేను అర్థమయ్యేలా చెప్పనా?
ప్లీజ్
సార్, మా కంపెనీ మ్యూచువల్ ఫండ్ కంపెనీ అన్నదమ్ముల్లాంటివి. తమ్ముడు తప్పు చేస్తే అన్నేం చేస్తాడు పాపం?
నా తమ్ముడు తప్పు చేస్తే ఇలాగే కొట్టి మరీ అడుగుతా.
ఉదాహరణ తప్పు చెప్పాను, క్లియర్గా అర్థమయ్యేలా ఇంకో ఉదాహరణ చెప్తాను. జీవితంలో పైకొస్తాడని ఓ పిల్లాన్ని దత్తత తీసుకుంటాం, వాడు బేవర్స్ అయితే మనం ఏం చేస్తాం చెప్పండి?
సరిగ్గా పెంచడం తెలియనప్పుడు ఎందుకు నా దత్తత తీసుకోవడం?
ఉదాహరణలే వద్దు సార్, తిన్నగా విషయానికి వస్తాను. మాకు 40% లాసేగా.
అప్పుడు ముందు నువ్వేగా అడిగుండాలి.
మీరే మాట్లాడుకోండి.
సి, వైలెన్స్ తప్పు, చేయి చేసుకోకూడదు.
కరెక్ట్గా సమాధానం చెప్పలేదంటే కొట్టచ్చని అగ్రిమెంట్లో ఉంది, సంతకం పెట్టారు. చెప్పండి, డబ్బెక్కడా?
నీ చెప్పేది అర్థం కావట్లేదా? నేను మీలాగా లాస్ అయిన వాడినే. నన్ను అడిగితే ఎలా చెప్పను?
అయితే మరి ఎవరిని అడగాలి?
ఆ మ్యూచువల్ ఫండ్ చైర్మన్ హర్షాని కదా అడగాలి.
ఓ, ఆయన్ని అడగాలన్నమాట. అప్పుడు mutual fund company owner Harsha ఎక్కడున్నా సరే షోకి రావాలి.
వెళ్దామా సార్?
కిడ్నాప్ చేసి వెళ్తామని అడుగుతావా? పోనీ.
తర్వాత చైర్మన్ వచ్చే వరకు చిన్న విరామం తీసుకుందాం. Stay tune.
Shankar, వరదాన్ని చూసావా?
అసలే వడ్డీ ఎలా కట్టాలని ఆలోచిస్తుంటే వాడెక్కడా వీడెక్కడా నన్ను అడుగుతావేంటి? పోయా.
చెప్పు శంకర్, డబ్బులు ఇస్తాను. విషయం కొంచెం పెద్దది.
ఉదయం 4ంటికి సహాయం బోర్డు తీసుకుని లోనికి వెళ్ళాడు సార్.
స్టార్ట్ చేయి.
సార్, సరిగ్గా చైర్మన్ బ్యాంక్ వచ్చి వెళ్ళిన అన్ని రోజుల సీసీటీవీ ఫుటేజ్ డిలీట్ అయింది.
అదే డేట్లో రోడ్డు మీద ఉన్న ట్రాఫిక్ కెమెరాస్లో రికార్డ్ అయి ఉంటుందిగా, ఆ ఫుటేజెస్ తీయండి.
Yes sir.
తరువాతి చైర్మన్ రాక ఆలస్యమవుతున్నందువల్ల వాడుకదారులు యో బ్యాంక్కి సంబంధించిన సమస్యలుంటే అడగచ్చు.